ఈ రీతిగా పాటలు పాడుకుంటూ మీ మధ్యకి రావటానికి కారణం ఏంటంటే, ఈ దినము సెలవు దినము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో కూడా దేవుడు 6 దినాలు మీరు పనిచేసి 7వ దినము విశ్రాంతి దినము, అనగా ఆయనను ఆరాధించేటువంటి దినము గనక, అదే రీతిగా ఆ పరిశుద్ధ గ్రంథము బైబిల్లోనే ఇంకొక మాట రాయబడుతూ వచ్చింది.
పట్టదు.
ఏమని ఉందంటే, మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి నా శుభవార్తను ప్రకటించండి అనేది రాయబడుతూ వచ్చింది. ప్రేమైనటువంటి వాళ్ళారా, సర్వలోకానికి వెళ్ళలేనప్పటికీ కూడా సమీపంలోనే పిడుగురాళ్ల పట్టణంలో ఉన్నటువంటి మన సొంత గ్రామంలో లేదంటే మన సొంత పట్టణంలోనే ఈ యొక్క శుభవార్తను ప్రకటించుదామని ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా చేరి వచ్చాం.
వెనక్కి పోయి గొంతులో పోనీ. పరమేష్ బైక్ అన్నకు ఇటు ఒక్క నిమిషం అన్న, మళ్ళీ తెస్తాను. బైకులు తెస్తున్నారు రెండు.
పరిశుద్ధ గ్రంథము బైబిల్లో ఒక మాట సెలవిస్తున్నది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి
పోనీ అన్నా, పోనీ.
దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది.
అది దూరం పోయిద్ది.
ప్రేమైనటువంటి పట్టణస్థులారా, పిడుగురాళ్ల పట్టణంలో అనేకమైనటువంటి భేదాభిప్రాయాలు మనం కలిగి ఉన్నాం. ఉన్నవాడని, లేనివాడని, ధనికుడని, దరిద్రుడని, లేదంటే మా కులము చాలా పెద్దది, ఫలాని కులము తక్కువ వాళ్ళని, లేదంటే ఎర్రనివాడు నల్లనివాడని, అనేకమైనటువంటి రకాలైనటువంటి భేదాభిప్రాయాలు కలిగి ఉన్నప్పటికి కూడా పరిశుద్ధ గ్రంథము బైబిల్ అంటుంది, పాప విషయములో భేదము లేదు అంటుంది. ఎందుకనంటే దరిద్రుడు ఒక రకమైనటువంటి పాపము, ధనవంతుడు ఇంకొక రకమైనటువంటి పాపము చేస్తాడని కాదు. ఎందుకంటే పాప విషయంలో సమానత్వము కలిగినటువంటిదిగా పరిశుద్ధ గ్రంథము బైబిల్ ఏ రీతిగా సెలవిస్తున్నది. అయితే పాపములో ఉన్నటువంటి మానవుణ్ణి ఎవరు ఆ పాపము నుంచి విడిపింపగలరు అనంటే పరిశుద్ధ గ్రంథము బైబిల్లో సెలవిస్తుంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయదని పరిశుద్ధ గ్రంథము బైబిల్లో ఈ రీతిగా రాయబడుతూ వచ్చింది. యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా మానవుని యొక్క పాపం పరిహరించబడిద్దని రాయబడుతూ వచ్చింది. మన యొక్క పితరులను మనం జ్ఞాపకం చేసుకుంటే మన పెద్దవారు వారు ఎడ్ల రక్తం ద్వారాగా, కోడెల రక్తం ద్వారాగా, పొట్టేల రక్తం ద్వారాగా మానవుని యొక్క పాపం పరిహరించబడిద్దని ఆ రీతిగా వాటిని వధిస్తూ వచ్చేవాడు. అయితే ప్రేమైనటువంటి సహోదర సహోదరి, ప్రేమైనటువంటి పట్టణస్థులారా, యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆయన రక్తం ద్వారా తప్ప ఏ మానవుడు పరిశుద్ధపరచబడడని దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా జ్ఞాపకం చేయబడతా ఉంది.
యేసు ప్రభువారు ఈ లోకానికి రావటానికి కారణం ఏంటంటే, మానవుడు ఆజ్ఞ అతిక్రమించి మానవుడు పాపములో ఉన్నాడు. పాపములో ఉన్నటువంటి మానవుడికి ఎడ్ల రక్తం ద్వారా, కోడల రక్తం ద్వారా, పొట్టేల రక్తం ద్వారా మానవుడి యొక్క పాపం పరిహరించబడట్లేదు కనుకనే పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారాగా ప్రతి మానవుడి యొక్క పాపం పరిహరించబడింది కనుకనే యేసు ప్రభువారు ఆయన ఈ లోకానికి 2025 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. కన్యకైనటువంటి మరియ గర్భాన్ని జన్మించాడు. ఆయన జన్మములో పాపము లేదు. ఆయన 33.5 సంవత్సరాల భూమి మీద జీవిస్తూ వచ్చాడు. ఆయన జీవితంలో పాపము లేదు. పాపము లేనటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుడు జన్మ కర్మ పాపములు ఉన్నటువంటి మానవుడి కొరకు ఈ లోకానికి వచ్చి మానవుడి యొక్క పాప పరిహార్థం కొరకు కల్వరి శిలువలో ఆయన రక్తాన్ని చిందిస్తూ ఆయన మన కొరకు ఆయన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందిస్తూ వచ్చాడు. ఆయన అంటున్నాడు, భూదిగంత నివాసులారా, నా వైపు చూస్తే రక్షణ పొందండి అంటున్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వైపు చూస్తే రక్షణ ఉంది, పాప క్షమాపణ ఉంది. ఈ లోకాన్ని విడిస్తే నిత్యోత్తములు, పరలోక రాజ్యములు, ఆ యొక్క జన్నతులు, లేదంటే ఆ వైకుంఠంలో చేరేటువంటి గొప్ప ఆధిక్యత ఉంది. యేసు ప్రభువారు అంటున్నాడండి, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నా, నా ద్వారా తప్ప ఏ ఒక్కరు కూడా ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించలేరని పరిశుద్ధ గ్రంథము బైబిల్ ఈ రీతిగా సెలవిస్తున్నది. ప్రేమైనటువంటి సహోదర సహోదరి, నాకు కాదులే అనుకుంటున్నామేమో, ఇది సర్వలోకంలో ఉన్నటువంటి సర్వ మానవుల కొరకై ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించినాడు. అందుకని అంటున్నాడు, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును. ప్రేమైనటువంటి సహోదర సహోదరి, నేను ఆ పాపముల కొరకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు రావటమే కాదు కానీ ఆయన మన కొరకు మరణిస్తూ వచ్చాడు, మన కొరకు సమాధి చేయబడుతూ వచ్చాడు, మన కొరకు తిరిగి ఆయన మూడో దినము మృత్యుంజయుడిగా లెగుస్తూ వచ్చాడు. ఆయన అంటున్నాడు, నేను స్థలంలో మీరుండు లాగన నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచి నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తానంటున్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన రానై ఉన్నాడు. ఆయన వాగ్దానం చేసి నెరవేర్చేటువంటి దేవుడు. మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశించిన ఎడల ఇక్కడే మన పిడుగురాళ్ల పట్టణంలో ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన బెత్లెహేమ్ ఎఫ్రాతా ప్రార్థన మందిరం ఉన్నది. ప్రతి ఆదివారం 10 గంటల దైవారాధన జరిగింది. మధ్యలో నియమ కూడికలు ఉంటాయి. మీరు ఎవరైనా సరే రండి, దేవుని వాక్యం విని ఆత్మీయ మేలు పొందాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాం. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందెదరు. ఈ స్థలం విడిచిపెట్టక మునిపే మేము మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాం. ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాం.
వన్ బై వన్ అట్లా కాదు.
ప్రియమైన తండ్రి, పరిశుద్ధమైన దేవా, స్తోత్రములు. ఈ వీధిలో మీ దాసుని నిలబెట్టుకుని చెప్పబడినటువంటి మాటలు విన్నవారి హృదయాల రక్షణ కార్యం జరిపించండి దేవా. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. వారి పాడి పంటలు, ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతి పని, కూలి పని, మరి వారి బిడ్డల చదువుల్లో అన్ని విషయాల్లో మీరు వారిని ఆశీర్వదించి దీవించండి. ముఖ్యంగా యేసు ప్రభు దేవుడని వాళ్ళు గుర్తెరగటానికి సహాయం చేయండి. మేము ముందుకెళ్తుండగా మీ సహాయాన్ని కోరుకుంటూ యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.